గుడుంబా స్థావరాలపైన ఎక్సైజ్ పోలీసులు మెరుపు దాడులు చేశారు. పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలంలోని పెగడపల్లి, తారుపల్లి, పందిళ్ల గ్రామాలలో గుడుంబ స్థావరాలపైన సుల్తానాబాద్ ఎక్సైజ్ సిఐ ఆనందరావు ఆధ్వర్యంలో గుడుంబ స్థావరాలపై దాడులు జరిగాయి. ఈ దాడుల్లో 350 లీటర్ల బెల్లం పానకం, 13 లీటర్ల సారాను స్వాధీనం చేసుకున్నట్లు సిఐ తెలిపారు. దాడిలో ఇద్దరు వ్యక్తుల్ని అరెస్టు చేసినట్లు సిఐ తెలిపారు. గుడుంబ స్థావరాలు నిర్వహిస్తే కేసులు నమోదు చేసి కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. అక్రమంగా గుడుంబ తయారు చేసినా, అమ్మినా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
Prohibition and excise director Shri Kamalasan Reddy గారి ఆదేశాల మేరకు మరియు జిల్లా డిప్యూటీ కమిషనర్ విజయభాస్కర్ రెడ్డి గారి పర్యవేక్షణలో ఇక్కడ ఈ పెగడపల్లి గ్రామ శివారులో, పెగడపల్లి తాండాలో మరియు గ్రామ శివారులో విస్తృతమైనటువంటి గుడుంబా దాడులు చేయడం జరిగింది. మరి ఈ దాడుల్లో ఇప్పటివరకైతే 220 లీటర్ల బెల్లం పానకాన్ని మేము పట్టుకోవడం జరిగింది. మరి ఇట్టి పానకం ఎవరిది అనేటువంటి విషయాల్లో మేము ఆరా తీస్తున్నాం. మరి దాన్ని త్వరలో అది ఎవరు పెట్టారనేటువంటి వ్యక్తులను మేము పట్టుకుంటాం. ఇంకా మీ ద్వారా మేము ఈ గుడుంబ విక్రయదారులు కానీ, ఇది డిస్టిలేషన్ అంటే తయారు చేసేటువంటి వారికి ఒక హెచ్చరిక ఏంటంటే, మీరు గనక ఇంకా మానుకోకుండా ఇదే విధంగా చట్ట వ్యతిరేకమైనటువంటి ఈ గుడుంబ ని తయారు చేసి సరఫరా చేస్తున్నటువంటి, అమ్మడం చేస్తున్నటువంటి పక్షంలో మీ మీద మరి మేము పీడీ యాక్టులు పెట్టడానికి కూడా వెనకాడము. మరి ఇది ఒక హెచ్చరికలాగా మీరు తీసుకోవాలని చెప్పేసి అని కూడా కోరుకుంటూ.